హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గాయత్రి విహారీ ఛానల్. ఇవాళ హెల్దీగా జొన్న అటుకులతో రెసిపీ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, కావాల్సిన పదార్థాలు ఫ్రెండ్స్ ఇవి. ఫస్ట్ జొన్న అటుకులను తీసుకొని వేడిగా ఉన్న ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, జొన్న అటుకులు ఆయిల్ బాగా హీట్ అయితే త్వరగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఆయిల్ కొంచెం బాగా హీట్గా ఉండాలా. ఈ వీడియో కానీ మీకు నచ్చి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ ద్వారా చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొంతమందికి షేర్ చేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలనేది నాకు కామెంట్ ద్వారా చెప్పండి ఫ్రెండ్స్. నెక్స్ట్ పల్లీలు వేయించుకోవాలా. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ శనగపప్పు, ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత నెక్స్ట్ బొరుగులు, ఇవి కూడా కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్ కరివేపాకు వేసేసిన తర్వాత వీటికి మన టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. కారం, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఇవి ఒక 1 వీక్ దాకా ఉంటాయి, స్టోరేజ్ ఉంటాయి. ఇవి పిల్లలు అప్పుడప్పుడు స్నాక్స్ అడిగినప్పుడు ఇవి చేయొచ్చు, హెల్తీగా ఉంటుంది. మనకి స్వీట్ షాప్లో దొరికే మిక్చర్ కన్నా ఇవి కొంచెం హెల్తీగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి. బాయ్.